ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి నిర్వహిస్తామని, ఆమె జయంతి రోజు నూట తొంభై నాలుగు మంది మహిళా ఉపాధ్యాయులకు ఘన సన్మానం కార్యక్రమం జరిపిస్తామని బీసీ సంఘ జిల్లా అధ్యక్షుడు నోముల శ్రీకాంత్ తెలిపారు. శనివారం నాడు ఐబీ గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
సందర్భంగా నూట తొంభై నాలుగో జయంతి సందర్భంగా నూట తొంభై నాలుగు మంది మహిళలకు అన్ని అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి నూట తొంభై నాలుగు మంది మహిళలకు మరియు అంగన్వాడీ టీచర్లు అందరికీ నూట తొంభై నాలుగు మందికి సన్మానం చేయడం కొరకు నిశ్చయించుకున్నాము బీసీ సంఘం తరఫున బీసీ సంఘం తరఫున దీనికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత తదితర ముఖ్యమంత్రులు ముఖ్య అతిథులు వస్తున్నారు. కాబట్టి మీ టీచర్లు అందరూ విధిగా ఈ కార్యక్రమం హాజరై మా యొక్క సన్మానాన్ని స్వీకరించగలరని మనం చేస్తున్నాం.
రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటలకి మెదక్ టీఎన్జిఓ భవన్లో మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి గారి సౌజన్యంతో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మెదక్ జిల్లాలోని మహిళా ఉపాధ్యాయులకు నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా నూట తొంభై నాలుగు మంది మహిళా ఉపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు, మహాత్మా జ్యోతిబాపులే పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలకి బీసీ సంక్షేమ సంఘం చే సన్మాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి మెదక్ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గారు, మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న గారు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాను జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరియు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులు, మహిళా అధికారులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయగలరని బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాం. మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజు జరిగే సభా కార్యక్రమానికి అందరూ కూడా సకాలంలో వచ్చి సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాం.